కళ్యాణదుర్గం పట్టణంలో ఆర్అండ్బి అతిథి గృహం నందు శ్రీకాకుళంలో జరగనున్న AIYF ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదిన జయప్రదం చేయాలని AIYF గోడ పత్రికలను విడుదల చేశారు. AIYF anantapur జిల్లా అధ్యక్షులు కొట్రేష్, ఏఐఎస్ఎఫ్ anantapur జిల్లా అధ్యక్షులు హనుమంతరాయుడు మాట్లాడుతూ నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని, వెనుకబడిన జిల్లాల్లో నిరుద్యోగులకు ఏ ప్రభుత్వం వచ్చినా తీవ్ర అన్యాయం జరుగుతుందని, చదువుకున్న విద్యార్థులకు సరైన ఉద్యోగ ఉపాధ్యాయ అవకాశాలు లేక జిల్లాల నుండి వలసలు పోతున్నారని పేర్కొన్నారు. కియా పరిశ్రమల్లో డెబ్బై శాతం మంది ఉపాధి కల్పనతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలనే అంశాలపై చర్చించి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో AIYF నాయకులు రజనీ, బాలు, తరుణ్, అమీర్, వెంకటేష్, అలీషా, రామ్ చరణ్, ప్రకాష్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పేసి నిరుద్యోగులు అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ విద్య, వైద్యం, ఉపాధి అంశాలపైన మరి ప్రత్యేకంగా ఇవాళ ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందించడానికి ప్రతిష్టాత్మకంగా ఈ మహాసభను ఒక వేదికగా నిర్వహించుకొని ఇవాళ అఖిల భారత యువజన సమాఖ్య AIYF రాష్ట్ర మహాసభలు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి వాళ్ళ విద్యార్థులైతేనేమి, యువకులైతేనేమి, మేధావులైతేనేమి, కవులు ప్రతి ఒక్కరు కూడా మరి హాజరై ఈ మహాసభలో ఉన్నటువంటి ఏదైతే ఇవాళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువకుల సమస్యలు మరి తీర్చడానికి యువతకు ఉన్నటువంటి ఉద్యోగ ఉప అవకాశాలని మరి తెచ్చుకునే విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమలు నెలకొల్పి స్థానికంగానే మన ఉద్యోగాలు పొందేలాగా మరి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా కల్పించాలని చెప్పేసి ఈ AIYF అనేది మరి ముందుకెళ్తాంది. ఈ AIYF మహోత్సవాల్ని ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.